హాయ్, నమస్తే. గత కొంతకాలంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి ఏ సినిమా రిలీజ్ అయినా ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు చిరంజీవి ఫ్యామిలీ నుంచి ఎవరినో ఒకరిని గెస్ట్గా పిలవడం జరుగుతుంది. కారణం, సినిమా ఇండస్ట్రీ అనేది చిరంజీవి చెప్పు చేతుల్లో ఉంది, చిరంజీవి కాళ్ళ దగ్గర ఉంది. ఎవరు ఏ సినిమా రిలీజ్ చేసినా, ఏ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుపుకున్నా ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు చిరంజీవి ఫ్యామిలీ నుంచి ఒకరిని కంపల్సరీగా గెస్ట్గా పిలవాల్సి ఉంటుంది. ఇలా చిరంజీవి ఫ్యామిలీలో ఎవరిని ఒకరిని పిలవని పక్షంలో కొత్త హీరోలు కానీ, చిన్న హీరోలు కానీ, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న హీరోలు కానీ చేజేతుల వారి జీవితాన్ని నాశనం చేసుకున్నట్లే అవుతుంది. మరో ఉదయ్ కిరణ్లా తయారవుతారు, వారి జీవితాన్ని నాశనం చేసుకున్నట్లే అవుతుంది. పైగా చిరంజీవి ఫ్యామిలీ నుంచి పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో అధికారంలో భాగస్వామిగా ఉన్నాడు. సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లకు వీళ్ళని పిలవని పక్షంలో ఆ సినిమాలకు బెనిఫిట్ షోలు ఉండవు, సినిమా టికెట్లకు రేట్లు పెంచుకునే అవకాశం ఇవ్వరు. అలాగని సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లకు వచ్చిన చిరంజీవి ఫ్యామిలీ సినిమాల గురించి మాట్లాడకుండా వారిని వాళ్ళు పొగుడుకోవడం, తమ్ములను అన్నలు పొగుడుకోవడం, అన్నలు తమ్ముళ్ళను పొగుడుకోవడం, కొడుకులు తండ్రులను పొగుడుకోవడం, తండ్రులు కొడుకులను పొగుడుకోవడం, ఒకరిని ఒకరు పొగుడుకోవడం, శిల్పు డబ్బాలు కొట్టుకోవడం, చిడతలు వాయించుకోవడం, భజనలు చేయించుకోవడం, జాకీలు పెట్టి లేకపోవడం, ఇదే సరిపోతుంది. పైగా సినిమా ఈవెంట్లలో రాజకీయాల గురించి మాట్లాడడం, ప్రతిపక్ష పార్టీలను నాయకులను హేళన చేస్తూ మాట్లాడడం సర్వసాధారణం అయింది చిరంజీవి ఫ్యామిలీకి. ఇలా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లలో గెస్టులుగా వెళ్ళిన చిరంజీవి ఫ్యామిలీ రాజకీయాల గురించి మాట్లాడడం వల్ల వీళ్ళు గెస్టుగా వెళ్ళిన సినిమాలు అన్నీ అటర్ ఫ్లాప్ అయ్యాయి. వాళ్ళు నటించే సినిమాల్లో కూడా కథల్లో ఏలు పెట్టడం, వాళ్ళకు నచ్చినట్లు కథలను మార్చుకోవడం, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఏలు పెట్టడం, వాళ్ళకు నచ్చినట్లు డైరెక్షన్ చేయించుకోవడం, తెలుగు రాష్ట్రాల రాజకీయాలను సినిమాలలో చూపించడం లాంటివి జరుగుతున్నాయి. ఇలా జరగడం వల్ల వాళ్ళ సినిమాలు కూడా ఫ్లాప్లుగానే మిగులుతున్నాయి. ఆచార్య సినిమా దగ్గర నుంచి భీమ్లా నాయక్, రిపబ్లిక్ సినిమా ఒకటి, మొన్న గేమ్ చేంజర్, అన్నీ ఫ్లాప్లే. అన్నింటిలో కూడా రాజకీయాలను చూపిస్తూ ఆ సినిమాల్లో కూడా వాళ్ళను వాళ్ళు పొగుడుకుంటూ శిల్ప డబ్బాలు కొట్టుకుంటూ వాళ్ళకు అనుకూలంగా ఉండే విధంగా కథలను మార్చుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి, నిర్మాతలు నష్టపోతున్నారు, నిర్మాతలు సంకనాగిపోతున్నారు. వీళ్ళేమైనా సొంత నిర్మాణ సంస్థల్లో సినిమాలు తీస్తున్నారా అంటే అది కాదు. ఎవరినో ఒకరిని బకరాగాన్ని తీసుకొచ్చి నిర్మాతగా పెట్టుకుంటారు, వాడి చేత ఖర్చు పెట్టిస్తారు, కథల్లో ఏలు పెడతారు, కథలను గెలుగుతారు, సినిమా దొబ్బిద్ది. డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఏలు పెడతారు, ఇలా సొంత డైరెక్షన్ చేస్తూ ఉంటారు, సినిమాలు దొబ్బుతాయి. ఇటు డైరెక్టర్కి పేరు చెడిపోతుంది, నిర్మాత లాస్ అవుతున్నాడు, నష్టపోతున్నారు. వీళ్ళకి మాత్రం రెమ్యునేషన్ వచ్చేస్తుంది. అంతేకాకుండా సినిమా ఇండస్ట్రీలో మేమే పెద్దలమని చెప్పుకుంటూ కొంతమంది పెద్ద హీరోలని చెప్పుకునే వాళ్ళ సినిమాలపై నెగిటివ్ కామెంట్ చేయించడం, నెగిటివ్ ప్రచారం చేయించడం, ట్రోల్స్ చేయించడం జరుగుతుంది. వీళ్ళ బాధితుల్లో దేవరా ఎన్టీఆర్ ఉన్నాడు, గుంటూరు కారం మహేష్ బాబు ఉన్నాడు, ప్రభాస్, పుష్ప సినిమా అల్లు అర్జున్ కూడా ఉన్నాడు. కానీ ఈ సినిమాలన్నీ ఇండస్ట్రీ దగ్గర హిట్ అయ్యాయి. వీళ్ళు నటించే సినిమాలు మాత్రమే ఇండస్ట్రీ దగ్గర బోల్తా పడ్డాయి. గేమ్ చేంజర్ సినిమా అయితే అతిపెద్ద డిజాస్టర్. ఐదు వందల కోట్ల ఖర్చు పెట్టి సినిమా తీస్తే కనీసం ఒక ఇరవై ముప్పై కోట్లు కూడా రాలేదు. పెద్ద ఫ్లాప్ అయింది ఆ సినిమా. చిరంజీవి ఫ్యామిలీ అనేది ఇండస్ట్రీకి ఒక చనీలా తయారైంది. ఈ ఫ్యామిలీ ఎప్పుడైతే సినిమా ఇండస్ట్రీ తమ చేతుల నుంచి బయటికి వదిలేస్తుందో అప్పుడు సినిమా ఇండస్ట్రీ బాగుపడుతుంది, నిర్మాతలు బాగుపడతారు.